సార్, వీడు మళ్ళీ ఫోన్ చేశాడండి.
చేశాడా? ఇప్పుడే అనుకుంటున్నాను ఏంట్రా ఇంత ప్రశాంతంగా పెళ్లి చూపులు అయిపోతున్నాయని. కోటి వచ్చేసింది.
ఇప్పుడు ఏం చేయమంటారు సార్?
ఎత్తి మాట్లాడండి.
కట్ చేసేస్తాను.
కట్ చేస్తే కత్తిచ్చుకొస్తాడు.
మీ వాడు కూడా తీసుకొచ్చాడా?
వచ్చాడంటే ఇష్టమా, రాలేదంటే ఇష్టమా?
ఏంటి స్వామి పజిల్స్ ఆడుకు దొబ్బుతున్నారు?
ఏం బావగారు, కట్న కానుకల విషయమా? అలా సైడ్కి మాట్లాడుకోండి, మాలాగే డిసైడ్ అయిపోతుంది హ్యాపీగా. మీకు కావాల్సిన స్ట్రాటజిక్ టైం తీసుకోండి.
హలో ఏ అంకుల్ లేదు పెంకుల్ లేదు, ఫోన్ ఎందుకు చేస్తున్నావా?
హలో అంకుల్.
నీకు నాకేంటి మధ్య? ఈసారి కాల్ చేసావంటే ఫోన్ ఎత్తేది నేను కాదు, సిఐ. నా ఇంటి పక్కనే ఉంటాడు, జాగ్రత్త.
ఏంటి మాట్లాడితే సిఐఎస్ఏ పోలీసు అని భయపడుతున్నారు? ఒకసారి ఆయనకి ఫోన్ ఇచ్చి చూడండి, అప్పుడు చెప్తా.
ఏం చెప్తావా? ఏం చెప్తావు చెప్పు.
ఏం చెప్తానా, తన కూతుర్ని ఫోర్స్ చేసి పెళ్లి చేసేద్దాం అనుకున్నాడు వాళ్ళ బాబు. క్రికెట్ బెట్టింగ్లు కట్టే మాఫియా టీంకి ఇచ్చి దేశం దాటిచ్చేద్దామని తన కూతుర్ని పెళ్లి పేరుతో అమ్మేసుకుంటున్నాడని విట్నెస్లతో సహా ప్రూవ్ చేస్తాను.
అవును your honour bro, they are King Kong and Godzilla. వాళ్ళ నా కారు, బంగ్లా, కొబ్బరి తట్టు అన్ని దొబ్బేసి తప్పించుకుని తిరుగుతున్నారు. మీకు కావాలంటే ఎస్ఆర్ నగర్ పిఎస్ లో ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్ నా దగ్గర ఉంది. వాట్సాప్ లో ఫార్వర్డ్ చేస్తాను, చూసి రిప్లై చేయండి.
అంతేకాదు అంకుల్ సార్, మా ఊళ్ళో నాలాంటి లింగబాబులు ఎంతో మంది వాడి పాడేసిన క్రికెట్ గార్డుల్ని మాస్కుల కింద కన్వర్ట్ చేసి కొన్ని తను వాడుకుంటూ మిగతా వాటిని బ్లాక్ మార్కెట్ లో అమ్ముకుని మింగి తింటున్నాడు your honour.
ఇది చాలా ఇంకేమైనా కావాలా మావా బ్రో?
ఇప్పుడు ఏం చెయ్యాలండి?
క్యాన్సిల్ చేయండి.
మీరు
ఆడు చేయబట్టే కదా ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు.
ఏమండి సెకండ్ ఎంపైర్ గారు, ఎంతవరకు వచ్చింది మీ స్ట్రాటజిక్ టైం? రూపాయి అటు ఇటు పర్వాలేదు, ముందు మ్యాచ్ ఆడదారండి. నెక్స్ట్ ఓవర్ చాలా స్ట్రాంగ్ గా వేయాలని చెప్పి డిసైడ్ అయిపోయాడు మా వాడు.
బెట్టింగ్ బెట్టింగ్ భాష.
ఏంటి అంకుల్, అంతా ఓకేనా? ప్యాడ్ కట్టుకుని దిగుతారా? గాడుందా?
నీ ఎయిని పెట్టుకోమను రా గాడ్డు, నీ ఎయిని పెట్టుకోమను. చూపులకు వచ్చి చెడ్డీ లేకుండా ఎదురుగా ఆరేసి కూర్చున్నాడు ఇందాక నుంచి, చూడలేక చస్తున్నావు.
అది కదండి.
వచ్చిన కాడి నుంచి చేయి చాపి కింద నుంచి టిక్కు టిక్కుని కొడుతున్నావు. ఈ ఎడం చేని ఇంతవరకు నరికేస్తా, తర్వాత మొండి చేయెత్తాలా. Out out.
Happy.
అమ్మా వెళ్ళి చీర మార్చుకోపో. తల్లి, సారీ నాన్న, మళ్ళీ నిన్ను ఇలా కూర్చోబెట్టి బాధ పెట్టను, సరేనా?
అవునరా, ఈసారి నేనే తిరిగి నాకు నచ్చాక నీకు నచ్చుతాడని నమ్మకం కలిగాకే ఆ కుర్రోణ్ణైనా కుటుంబాన్నైనా నీ ముందుకు తీసుకొస్తా. నా బంగారు తల్లివి, నా మాట కాదనకుండా నన్ను ఎదిరించకుండా వీణ్ణి చేసుకో అనగానే చేసుకోవడానికి ముందుకొచ్చావు చూడు, చాలురా. ఈ జన్మకు ఆ తృప్తి చాలు. ఎన్ని కోట్లు సంపాదించినా రాని తృప్తి క్యారెక్టర్ కరెక్ట్గా ఉన్న కూతుర్ని కన్నప్పుడే వస్తుందని నిరూపించావు. చిన్నప్పటి నుంచి నీకేం కాకూడదని భయపడుతూ పెంచుతూ నిన్నెక్కువ ప్రేమించేశానురా. ఆ ప్రేమను గౌరవించి నేను తీసుకొచ్చిన వాణ్ణి ఎవడు నానా వీడు అని అడగకుండా వాడి ముందు తల దించుకుని కూర్చున్నావు చూడు, చాలురా, చాలు. మా అమ్మ బ్రతికుండగానే పుట్టిన అమ్మవరా నువ్వు. చచ్చినా నీకు ఏ లోటు రానివ్వనమ్మా. ఆ నీ కంటి నుంచి కన్నీటి బొట్టుని కింద పడనివ్వని వాడిని నీకు పెళ్లి కొడుకుగా తీసుకొస్తా. ఎవరి దగ్గరైతే నువ్వు సంతోషంగా ఉంటావో, ఏ ధైర్యం నీకు తోడుగా ఉంటే నేను భయం లేకుండా ఉంటానో అటువంటి వాడిని అల్లుడిగా తీసుకొస్తానమ్మా, సరేనా నా తల్లి?
మీ పేరటికి ఆ కోత తాళం.
ఏంటి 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 చూసారా మావాడు ఎలా చదువుతున్నాడు?
ఎం దేనా నా ఆకులు
ఎండుటాకులు ఎంత బాగా చదువుతున్నాడో.
పూకార్లు పుకార్లు.
హలో,
ఏంటి అల్లుడు కోసం వెతుక్కుంటూ వెళ్ళి అన్ఎడ్యుకేటెడ్ దగ్గర ఆగారు
ఆ క్రికెట్ మ్యాచ్ వల్ల నువ్వు పెట్టిన భయానికి నాకు కావలసిన కరెక్ట్ సంబంధం వెతుక్కున్నాను. అబ్బాయి నా టైపే, ఆ బ్యాచ్. పెద్దగా చదువుకోపోయినా నా కూతుర్ని బాగా చూసుకుంటాడు. ఆ
అని మీరు అనుకుంటున్నారు. అందరూ మీలా ఉండరు. ఇప్పుడున్న కుర్రాళ్ళకి ఎక్కువ చదువుకున్న పెళ్ళాం వస్తే వాళ్ళు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ డెవలప్ అయ్యి పెళ్ళం ఎక్కడ తొక్కేస్తున్న భయంతో వీడు తక్కువ కాదని ప్రూవ్ చేసుకోవడానికి ఎదురు తొక్కి నార తీస్తాడు. ఈ సో కాల్డ్ పెళ్ళాం కంటే తక్కువ చదువుకున్న మొగుళ్ళు.
ఏంటి ఈ చీరలేంటి? నేనేం కట్టుకోమన్నానో నువ్వేం కట్టుకున్నావు? చూసావా బెల్ట్ ఎలాగుందో? కొట్టానంటే బొబ్బలు తేలిపోతాయి. ఏంటా చూపేంటి? మీ నాన్న నన్ను ఏమైనా చేస్తాడనుకుంటున్నా? వాడు నేను ఒకటే. వాడికి చదువు రాదు, నాకు చదువు రాదు. నన్నెవరు ఏం చేయలేరే, ఎందుకంటే నేను చదువురాని మొద్దుని, చదువురాని మొద్దుని, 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 చదువురాని మొద్దునే మొద్దుని.
బాబోయ్ నాన్న, ఏంటి నాకు ఈ కర్మ?
సెవెంత్ లో ఒకటి ఒకటి ఒకటి, టెన్త్ లో ఒకటి రెండు మూడు.
ఎంసెట్ లో ఒకటి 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 ర్యాంకుల రారాజు. మీకు కావాల్సింది నాలాంటి చదువుకున్న అల్లుడు, హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్.
అది కింద చూస్తూ కూడా చెప్పొచ్చు కదా బాబు, తన్నుకుంటూ వచ్చి చెప్పాలా?
బలుపు, చదువుకున్నానన్న పొగరు. ఇలాంటోడు అల్లుడైతే మీ కూతురు లైఫ్ ఎలా ఉంటుందో తెలుసా? ఓసే ఎంసెట్ ముప్పై వేలు పక్కింటి ఆవిడ వచ్చింది చూడు. ఏ ఇంటర్ సెకండ్ క్లాసు, టేస్ట్ గా వంట చేయడం నేర్చుకోవే. అలా అవసరమైన అనవసరమైన ప్రతి మాటకి చదువును యాడ్ చేసి డైలీ మీ కూతుర్ని ఇన్సల్ట్ చేస్తూనే ఉంటాడు మీ బాగా చదువుకున్న సుపీరియారిటీ కాంప్లెక్స్ అల్లుడు.
హలో, నా కూతుర్ని పోలీసుకి ఇవ్వబోతున్నా. ఏ ధైర్యం కోసమైతే జనాలు పోలీస్ స్టేషన్కి వస్తారో ఆ ధైర్యాన్నే తెచ్చుకుని ఇప్పుడు నా ఇంట్లో పెట్టుకోబోతున్నా.
ధైర్యం ఇచ్చే ప్రాసెస్లో పిల్లని పీకల్లో కష్టాల్లో పడేస్తారన్నమాట.
కష్టాలేంటాయి? పోలీసుకి ఇవ్వబోతున్నాను చెబుతుంటే అర్థం కావట్లా?
అసలు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటేనే భయపడేవాడివి, స్టేషన్లో ఎక్కువసేపు కూర్చోవడానికి ఇష్టపడిన వాడివి, ఖాకీ డ్రెస్ చూస్తేనే టెర్రర్ ఫీల్ అయ్యే పక్కా మిడిల్ క్లాస్ ఫాదర్వి. ఒక పోలీస్ అల్లుని తెచ్చుకుని హ్యాండిల్ చేసేంత దమ్ము ధైర్యం మీకుందా? ఒకసారి అటు చూడండి. మీ కూతురికి మాత్రమే పంచాల్సిన ప్రేమను ఇలా పది మందికి ప్రైవేట్గా పనిచేస్తే ఆపే సత్తా మీలో ఉందా? ఆపడానికి ప్రయత్నిస్తే మీ అల్లుడు కక్ష కట్టి మీ ఇల్లు మొత్తం రాయించుకొని మిమ్మల్ని రోడ్డు మీద పడేస్తే, ఇదే స్టేషన్లో మీ మీద థర్డ్ డిగ్రీ ఫోర్త్ డిగ్రీ ప్రయోగాలు చేస్తే?
గోపాలం, ఏంటి అల్లరి?
ఏదో సంబంధం గురించి మాట్లాడడానికి వచ్చామన్నారు.
అవును బాబు, మా అమ్మాయికి అన్నలేని లోటు తీరుస్తారని అయిపోయిన రాఖీ పండక్కి భోజనానికి పిలుద్దామని వచ్చాను బాబు మిమ్మల్ని.
ఎట్టా అయిపోయిన రాఖీ పండగకి ఇప్పుడు పెళ్ళానికి వచ్చావా?
మీరు తప్పనిసరిగా రావాలి. ఓ ముద్ద తిని మమ్మల్ని అందరినీ ఆశీర్వదించ తపన పాండ్ర తండ్ర తపన పాండ్ర తండ్ర అన్ని నువ్వు లేండి లేండి వెళ్దాం. ఉంటానయ్యా.
మీరేదో బొమ్మరలో ఫాదర్ అనుకున్నాను కానీ ఒక్కళ్ళో విలన్. కూతురు మీద ప్రేమ నటిస్తూనే పగ తీర్చుకుంటున్నారు కదా.
నా కూతురు మీద నాకు పగేంటయ్యా?
మరి మీరు చూసే సంబంధాలు చేసే పనులు అలాగే ఉన్నాయి. ప్రేమించినోడికిచ్చి పెళ్లి చేయకుండా సాఫ్ట్వేర్ తప్పించి మిగతా అన్ని రంగాల్లో పెద్ద తురుంగాళ్ళు ఉన్నట్టు ఒక అగరబత్తి సంచేసుకుని మూడు ముక్కలు వేసుకుని తిరుగుతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి అంకుల్, మీరు నా మీద కోపంతో చూసే ఆప్షన్స్ నాకంటే బెస్ట్ ఏం కాదు. మీకున్న భయానికి పుచ్చులో బెస్ట్ ఎత్తుకుంటూ వెళ్ళి అల్లుడిని కొందాం అనుకుంటే మీ చేతిలో ఉన్న డబ్బులకి మీ లైఫ్ సరిపోదు. పోనీ మీ కూతురు చూస్ చేసుకుందాం అనుకుంటే తను కూడా నాతో త్రీ ఇయర్స్ రిలేషన్షిప్లో ఉంది. మీరు పొరపాటుని విషయం దాచేసి ఎవడో ఎర్రి పుష్పం చేతిలో తన్ని పెడితే వాడు ఏదో ఒక రోజు మా ప్రేమ కథా చిత్రం తెలుసుకుని తన్ని బయటికి తోసేస్తాడు, చేతిలో ఒక బిడ్డను పెట్టి. అప్పుడు మీకు వచ్చే ఏడుపు లైఫ్ లాంగ్ ఉంటుంది అంకుల్.
అందుకే చెప్తున్నాను, మీ టెంపరీ ఆనందం కోసం మీకు నచ్చినోని తీసుకొచ్చి తనకు పెళ్లి చేసి లైఫ్ నాశనం చేస్తారు. లేదంటే పర్మనెంట్ హ్యాపీనెస్ కోసం ఇప్పుడు టెంపరీగా బాధపడి మా ఇద్దరు పెళ్లి చేస్తారు. మీ ఇష్టం.
ఏం సార్ ఇదే? ఒక మిడిల్ క్లాస్ ఫాదరు తనకు ధైర్యాన్ని ఇచ్చేవాడిని అల్లుడిగా తెచ్చుకోలేడా? ఎవడు పడితే ఆడికి ఇచ్చి పెళ్లి చేసేసి తన కూతురు లైఫ్ ఏమైపోతుందోనని జీవితాంతం భయపడుతూ బతకాల్సిందేనా?
తప్పదు గోపాలం గారు, నేను ఈ టార్చర్ భరించలేకే ఇదిగో ఈ శానిటైజర్ తాగి సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను.
కోటి, నీకు అసలు బుద్ధుందా? ఆయన పరిస్థితి ఏంటి, నీ మాటలేంటి? జరిగినవన్నీ చెప్పి భయపెట్టేస్తావా? నీకు గుర్తుందా ఆ రోజు మీ అమ్మాయి పెళ్లి చూపుల తర్వాత ఇలాగే టీ స్టాల్ దగ్గరకు వచ్చి కూర్చున్నావు. మాట్లాడుతూ మాట్లాడుతూ హర్ట్ అయ్యి హార్ట్ అట్టు పడిపోయావు. ఆ టైంకి అంబులెన్స్ వచ్చింది కాబట్టి బతికిపోయావు.
ఏ ఆపా. ఓం నమ శివాయ. ఆ location correct. Hello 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 hello, ఇక్కడ ఏడు కొండలని మిడిల్ క్లాస్ ఫాదరు ఏమంటాడేడా?
నువ్వేంటి స్వామి ఇలా అడ్రస్ ఇచ్చుకొచ్చేసావు అలా తలుచుకోగానే? ఇంతకీ ఏం చేస్తుంటాడు ఆయన?
అంటే వాళ్ళ కూతురికి పెళ్లి సంబంధాలు చూస్తున్నాడంట, ఏవి సెట్ కాలేదు, ఇంకా పెళ్లి చేయలేనమన్న భయంతో హార్ట్ స్ట్రోక్ వచ్చి పడిపోయాడంట. మీకు తెలుసా? హార్ట్ స్ట్రోక్ వచ్చి పడిపోయాడంట. మీకు తెలుసా?
నాన్న,
చాలా కష్టం అంటారనుకుంటానమ్మా.
అసలు ఇది ఎలా జరిగింది?
ఎలా ఏంటమ్మా, వాడే నిన్ను ప్రేమించిన ఎదవ, వాడు పెట్టిన భయానికే పొద్దున్నుంచి ఫోన్లు కొట్టి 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 వచ్చిన సంబంధాలను చెడగొట్టి మాటలతో హింసించేశాడు. ఇలా ప్రాణాల మీద తీసుకొచ్చాడు. చూశావా, నీ ప్రేమ నీ తండ్రినే చంపేస్తుంది. అందుకే మేము నెత్తి నోరు కొట్టుకుని చెప్పేది, ఇలాంటి పోరంబోకు ఎదవల్ని ప్రేమించి మా ప్రాణాల మీద తీసుకురావద్దని. మీరు వింటేగా అంతా మా కర్మమ్మా, మా కర్మ.
ఎత్తమ్మా ఎత్తమ్మా ఆడే ఉంటాడు. ఆడి ప్రేమకి పెళ్లికి ఏ అడ్డు లేదని ఎదవ కాన్ఫిడెన్స్తో నిన్ను ఎత్తుక్కుంటూ వచ్చి ఉంటాడు. వెళ్ళమ్మా మీ నాన్న దగ్గర తీసుకెళ్ళి, నాన్న నేను హత్య చేసిన వాడితో నేను ఏడాడు నడవబోతున్నానని గర్వంగా చెప్పేసి మీ నాన్న పూర్తిగా చంపేశాయి. ఇదిగో కొంచెం కొన ఊపిరి ఉండిపోయింది అనుకో, పక్కనే పిల్ల ఉంటుంది, అటు ఇటు చూసి నువ్వు వాడు కలిసి నొక్కి చంపేయండి, దరిద్రం వదిలిపోద్ది.
వెళ్ళమ్మా, వెళ్ళు వెళ్ళు.